Hi guys, Mahesh here. Friends, మనకు దేశవ్యాప్తంగా అంగన్వాడీ పోస్టులకు సంబంధించి భారీ నోటిఫికేషన్ అనేది మనకు అత్తర్లో మనకు రిలీజ్ అవబోతుంది. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా మనకు 2 లక్షల పైగా అంగన్వాడీ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయంట. సో దీనికి సంబంధించి అప్డేట్ అనేది ఉంది. సో ఒకసారి పరిశీలిద్దాం. దేశంలో 2 లక్షల పైగా అంగన్వాడీ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రభుత్వం తెలిపింది. ఒక్క బీహార్లోనే 53,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని పేర్కొంది. మహిళా శిశు అభివృద్ధి శాఖ సహాయ మంత్రి వీరేంద్ర కుమార్ రాజ్యసభలో ఒక ప్రశ్నకు బదులిస్తూ అంగన్వాడీ వర్కర్లకు 3,000, మినీ అంగన్వాడీలకు 2,250, హెల్పర్లకు 1,500 గౌరవ వేతనం ఇస్తున్నామని తెలిపారు. వారికి ఏదైనా అదనపు పన్ను అప్పగించినప్పుడు అదనంగా చెల్లిస్తామని మంత్రి చెప్పారు. దేశవ్యాప్తంగా అంగన్వాడీ పోస్టులు 1,06,055, హెల్పర్ పోస్టులు 1,15,293 ఖాళీగా ఉన్నాయని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి అతి త్వరలో మనకు శుభవార్త అనేది రాబోతుంది. సో తప్పకుండా వీటి గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఇరు తెలుగు రాష్ట్రాల్లోని అభ్యర్థులకు తెలిసేలాగా ఒక మంచి వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you guys, thanks for watching this video.